ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం ఇబ్రహీంపేట గ్రామంలో లిటిల్ స్టార్ స్కూల్ బస్సులో నుంచి గురువారం రాత్రి 9:30 సమయంలో పొగలు వచ్చాయి. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో స్థానికులు బిందెలతో నీళ్లు తెచ్చి మంటలు ఆర్పినట్లు చెబుతున్నారు. స్థానికులు స్కూల్ యాజమాన్యానికి సమాచారం తెలపడంతో శుక్రవారం ఉదయం 6 గంటల సమయంలో సంఘటనా స్థలానికి చేరుకున్న లిటిల్ స్టార్ స్కూల్ చైర్మన్ ఆది సత్యనారాయణ మంటల్లో కాలిపోయిన బస్సును పరిశీలించారు. స్కూల్ చైర్మన్ను ఫోన్లో వివరణ కోరగా గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో ఇబ్రహీంపేట గ్రామంలో నిలిపిన బస్సుకు రాత్రి 9:30 సమయంలో సాంకేతిక సమస్య తలెత్తి బస్సుల్లో మంటలు ఎలా వస్తాయని, బస్సు రన్నింగ్లో ఉంటేనే సాంకేతిక సమస్య తలెత్తితే మంటలు వస్తాయని, నిలిపి పక్కన పెట్టిన బస్సులో మంటలు రావడానికి అవకాశం లేదని, ఎవరో కావాలని బస్సుకు నిప్పంటించి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు.
నుంచి ఇచ్చిండు మాకు.
మరి కరెంట్ అది కావడానికైనా మనకి ఇది కాలేజీ కరెంట్ లేదు కదా, వస్తున్నాయి.
కరెంట్ లేదు. కరెంటు వాన రాకముందే కరెంట్ పోయింది.
సరే మరి ఎవరో పుణ్యం కట్టు. మన ఏళ్ళు ఏం చేయలేదు చేయగలం. అట్లా ఇంకా టైర్లు కావాలా, ఇంకా ఇంజిన్ ఆయిల్, డీజిల్
మొత్తం అంటుకుని మేము అరపలు.
డీజిల్ పోజులు.
ఆడ పడ్డాడు.